తొమ్మిదో అధ్యాయము పదిహేడు మరియు పద్దెనిమిది వచనాలు చదివాం. ఈ వాక్యము నిమిత్తమై చిన్న ప్రార్థన చేద్దాం. మీకు వందనాలు, వేలాది వేల స్తోత్రం తండ్రి. దేవాలు సర్వ ఈ సమయమందు ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన, మీ మాటలు మాకు తెలియచేయండి, నిరీక్షణ దయచేయండి, కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అయితే ఒక వాక్యమును మనం చదివాము, నిర్గమ కాండంలో నుంచి తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చూస్తే, ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినము మొదలుకొని ఇదివరకు అందులో ఇట్టి వడగండ్లు లేదా అట్టి వడగండ్లు పడలేదు. ఓకే, ఈ వాక్యము ఎవరు ఎవరితో చెప్పారు అంటే, దేవుడు మోషేతో చెప్పి ఫరోతో చెప్పమన్నాడు. ఎందుకు అనంటే వారిని వెళ్ళనీడ వెళ్ళకుండా ఫరో అడ్డుపడుతూ ఉన్నాడు, తన ప్రజలను అడ్డుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఫరోతో చెప్తూ ఉన్నాడు, ఫరో, నేను నీకు మరొక దినాన్ని ఇస్తూ ఉన్నాను. ఈ దినము అయిపోయింది, రేపు రేపు ఈ సమయానికి, ఓకే రేపు ఈ సమయానికి నేను ఒక బాధాకరమైన తెగులును పంపిస్తాను. ఇది మొదటి తెగులు కాదు, ఇది మరి ఎన్నో తెగులో చెప్పగలరా? వడగండ్లు దేవుడు పంపిస్తాను అని చెప్పాడు. ఎన్నో తెగులు? Three? No no
Four, seven.
very good, seven. ఇప్పుడు ఏడవ తెగుల్లో మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, రైట్? సో మోషే గారి ద్వారా ఆయన ఫరోకి తెలియపరుస్తూ ఉన్నాడు, రేపటి దినము ఈ సమయానికి నేను ఒక కార్యము చేయబోతూ ఉన్నాను అని దేవుడు వారికి ఒక ఛాలెంజ్ చేశాడు. అంతే కదా, దాన్ని ఛాలెంజ్ అనొచ్చా? ఒక ప్రకటన అనొచ్చా? ముందుగానే తెలియపరిచిన ఒక వార్త అని కూడా చెప్పొచ్చు. మనం ఏ విధంగా తీసుకుంటే అది ఆ విధంగా అవుతుంది. సో దేవుడు ముందుగానే ఒక వార్తను తన సేవకుని ద్వారా ఫరోకి తెలియపరిచాడు. అదేంటి అని అంటే, దానిలో ఆ ప్రజలను విడిపించమని ఆజ్ఞ ఇస్తూనే చెప్తూనే ఆ అతడు దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు, లేదా ఒక తెగులు వారి మీదకి పంపించబోతూ ఉన్నాడు అని కూడా చెప్పాడు. ఒక హెచ్చరిక జారీ చేశాడు చెప్పాలి అని అంటే. ఆ తర్వాత పంతొమ్మిదో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. చదవండి గట్టిగా ఎవరైనా పంతొమ్మిదో వచనం.
కాబట్టి నీవు అప్పుడు ఇప్పుడు పంపి నీ పశువులను పొలములలో నీకు
కాబట్టి నీవు ఇప్పుడు నీ పశువులను పొలంలో నీకు కలిగినది యావత్తును
నీకు కలిగినది యావత్తును త్వరగా భద్రము చేయుము.
భద్రము చేయము.
ఇంటికి రప్పి రప్పింపబడక పొలములో ఉండు ప్రతి మనుష్యుని మీదను జంతువు మీదను వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చునని చెప్పుమనెను.
మీద జంతువుల మీదన వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చును అని చెప్పమనెను. సో ఈ వాక్య భాగాన్ని నేను చదువుతూ ఉన్నప్పుడు నాకు ఒకటి ఒక తలంపు వచ్చింది. అదేంటి అని అంటే, దేవుడు వారికి ఒక ముందుగానే ఒక వార్తను, ఒక హెచ్చరికను జారీ చేశాడు. ఏంటి అని అంటే, రేపు ఈ సమయానికి ఒక వడగండ్ల వాన పడుతూ ఉంది. అది ఎంత భయంకరము అని అంటే, ఇంతవరకు ఈ ఐగుప్తు రాజ్యము స్థాపించబడి ఇన్ని దినాలు లేదా ఇన్ని సంవత్సరాలు ఇంత కాలము అయింది కదా, ఇప్పటి వరకు ఏ వ్యక్తి అంతటి ఆ ఘోరమైన స్థితిని చూడలేదు. నేను వారి మీదకి ఇది పంపిస్తూ ఉన్నాను, కాబట్టి మీరు ఏం చేయాలి, ఏం చేయమని దేవుడు చెప్పాడు అక్కడ చెప్పగలరా? మీరు మీకు కలిగిన వాటిని భద్రము చేసుకోను. ఎవరికి చెప్తున్నాడు భద్రం చేసుకోమని? ఫరోతోనే చెప్తూ ఉన్నాడు.
ఇశ్రాయేలీయులకు.
నో, పద్దెనిమిది రోజులు ఎవరికి చెప్పబడింది? ఫరోతో చెప్పుము అని చెప్పాడు. ఇజ్రాయెల్ ప్రాంతంలో అయితే అసలు పడనే లేదని మనం చదువుతాం. గోషెను ఆ గోషెను ప్రాంతంలో ఇలాంటి తెగులే లేదు, రైట్? ఇక్కడ ఫరోతోని చెప్తూ ఉన్నాడు దేవుడు. ఫరోకు ఫరోకి ఒక హెచ్చరిక జారీ చేశాడు, సూచన ఇచ్చాడు. రేపు టైం సమయం ఇచ్చాడు, తేదీ ఇచ్చాడు, సమయం కూడా ఇచ్చాడు. ఇదే సమయానికి నేను వడగండ్ల వాన పంపిస్తున్నాను, కాబట్టి నీవు నీ రాజ్యంలో దానిని నీ సేవకులు లేదా నీ పని వారిని పంపి వారందరికీ తెలియచేయి. ఎవరైతే ఈ మాటను నమ్ముతారో లేదా దీనిని ఈ హెచ్చరికను తీసుకుంటారో వారు తమను తాము భద్రం చేసుకుంటారు, తాము కలిగిన వాటిని భద్రం చేసుకుంటారు అని దేవుడు ఫరోకి అల్టిమేటం జారీ చేశాడు. ఓకే, అయితే ఇక్కడ ఒక ప్రశ్న నాకు ఎదురైంది. ఏంటి అని అంటే, ప్రభువా ఎందుకు రేపటి వరకు, ఎందుకు ఈరోజు కాదు, ఎందుకు ఇప్పుడే కాదు, ఎందుకు ఇప్పుడే చేయవు అనే ప్రశ్న మనలో మొదలు వస్తుంది. దేవుడు అనుకుంటే చేయలేడా? అప్పుడే చేయలేడా? చేయగలడు కదా. మోషేకి ఆ ప్రశ్న రాలేదేమో, సంతోషం. సో మోషే ఎలా చెప్ ఎలా చెప్పమంటే అలా వెళ్ళి చెప్పినట్టుగా మనకు కనబడుతూ ఉంది. దేవుని ప్రణాళిక మనం అనుకున్నట్టు జరగదు అన్నది ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలి. దేవునికి ఒక ప్రణాళిక ఉంది, దేవునికి ఒక చిత్తం ఉంది, ఒక ఆలోచన ఉంది. ఆయన తన ఆలోచన చొప్పున వాటిని చేస్తాడు.
మోషే బహుశా అడిగి ఉండాలి, ప్రభువా రేపటి వరకు ఎందుకు ఆలోచించాలి, ఇప్పుడే చేయొచ్చు కదా, ఇప్పుడే వారు భయపడతారు కదా, ఇప్పుడే వారు నాశనం అయితే బాగుంటది కదా, వారు భయపడి మమ్మల్ని విడిచిపెడతారు కదా అని చెప్పలే, అడగలే. ఆయన ఏదైతే చెప్పమన్నాడో అది చేశాడు, ఆయన చెప్పాడు. ఇక్కడ దేవుడు మరొక అంతర్లీనంగా ఒక వాక్యాన్ని మనకి విడిచిపెట్టాడు. ఏంటి అని అంటే, వారందరికీ తెలియచేయమన్నాడు, ఎవరైతే దేవుని మాట నమ్ముతారో వారు తమను తాము భద్రం చేసుకుంటారు. తమనే కాదు, తమకు కలిగిన వాటిని భద్రం చేసుకుంటారు. ఎవరైతే నమ్మరో, ఎవరైతే లైట్ తీసుకుంటారో వారంతా కూడా నాశనం అవుతారు. దీన్ని బట్టి మనకి ఏం ఆలోచన వస్తుంది చెప్పండి? మనం చెప్పగలరా ఏం ఆలోచన వస్తుంది?
దేవుని స్వాధీనం.
దేవుని ఈ కాలంలో మనము దాన్ని అప్లై చేసుకుంటే, దేవుని సువార్త, దేవుని హెచ్చరిక లోకంలో దేవుడు పంపించాడు ఆల్రెడీ, అవునా కదా? తేదీ సమయం ఇవ్వబడలేదు, కానీ నేను ఇదిగో ఒక కార్యం చేయబోతున్నాను, అంతము నువ్వు నేను ఈ లోకం మీదకి తీసుకొని రాబోతూ ఉన్నాను, ఈ లోకమును నేను నాశనం చేయబోతూ ఉన్నాను అని ఎలా అయితే ఫరో రాజ్యం మీదకి దేవుడు నాశనం తీసుకొని వస్తానని ముందుగానే హెచ్చరిక చేశాడో, దేవుడు ఈ లోకం మీద కూడా నాశనాన్ని తీసుకొని వస్తాను, ఈ లోకాన్ని నేను నాశనం చేయబోతో చేయబోతాను అని ముందుగానే హెచ్చరిక చేశాడు ఆయన. ఎలా వస్తాడో, ఎలా నాశనం చేయబోతాడో కూడా వ్రాయబడింది. ఎలా అయితే దేవుడు అక్కడ మరి నేను ఎలా నేను మీ మీదకి ఆ తెగులును తీసుకుని రాబోతున్నాను అని వారికి తెలియపరిచాడో, మనకు కూడా దేవుడు ఎలా నాశనం చేయబోతాడో వ్రాయబడింది. ఎలా నాశనం చేస్తాడు? అగ్ని చేత ఈ రాజ్యం లేదా ఈ లోకమును ఆయన నాశనం చేయబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక హెచ్చరిక మనందరికీ జారీ చేశాడు. నిన్ను నీవు భద్రం చేసుకో, ఆ నాశనంలో నాశనం అవ్వకుండా, ఆ యొక్క తెగులులో మనము పడకుండా, ఆ తెగులు మన ఇంటి మీదకి మన మీదకి రాకుండా దేవుడు చెప్పిన మాటను నమ్మగలిగితే, మనల్ని మనము భద్రం చేసుకోగలిగితే, మనకు కలిగినది మనము కాపాడుకోగలిగితే ఆ నాశనం నుంచి మనం తప్పించబడతాము అని దేవుడి సమయమందు తెలియపరుస్తున్నాడు. ఇంకొక మాట ఏంటి అని అంటే, దేవుడు చెప్పిన మాట నెరవేర్చువాడు. ఆయన ఒక ప్రణాళిక ఉంది అంటే తన ప్రణాళిక చొప్పున ఆయన చేస్తాడు.
ఆయన చెప్తూ ఉన్నాడు, రేపటికి రేపటి దినమున ఈ సమయమందు నేను కార్యం చేయబోతూ ఉన్నాను. దేవుడు ఒక సమయాన్ని ఫిక్స్ చేశాడు వారిని నాశనం చేయడానికి, అలాగే ఇజ్రాయేల్ ప్రజలను విడిపించడానికి. దేవుడు మన జీవితంలో కూడా ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు, ఒక ప్రణాళికను ఏర్పాటు చేశాడు. అప్పటి వరకు మనల్ని మనం ఏం చేయాలా? భద్రం చేసుకోవాలి. మనల్ని మనము దేవునికి అప్పగించుకోవాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. ఇప్పుడు మోషే రేపటి వరకు వెయిట్ చేయాలా వద్దా? రేపటి వరకు నిరీక్షణ వారు కలిగి ఉండాలి. దేవుడు మనకదే తెలియజేస్తున్నాడు. ఏంటి అని అంటే, మనం కూడా దేవుని చిత్తం మన జీవితంలో నెరవేరే వరకు, దేవుని ప్రణాళిక మన జీవితంలో ప్రారంభించబడే వరకు మనము ఎదురు చూడాలి. మోషే అడగలేదు, ప్రభువా ఇప్పుడే చేసేయండి అని. అతడు నిరీక్షణ కలిగి ఉన్నాడు. మనము కూడా నిరీక్షణ కలిగి ఉన్నాడు. తర్వాత చూద్దాం, చూడండి ఏం జరిగిందో. ఇరవై వచనం,
ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను
ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన సేవకులను పశువులను ఇండ్లలోకి త్వరగా రప్పించెను.
ఇండ్లలోనికి త్వరగా రప్పించెను.
ఇరవై ఒకటో వచనం, అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలములో ఉండనిచ్చెను.
అయితే యెహోవా మాట లక్ష్యపెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలములో ఉండనిచ్చెను.
ఇక్కడే తేడా మనకు కనబడుతూ ఉంది. ఎవరైతే యెహోవా మాట యందు నమ్మిక ఉంచారో వారు ఏం చేయబడ్డారు? ఇంటి లోపలికి వచ్చి రక్షించబడ్డారు. ఎవరైతే దేవుని మాటను లక్ష్య పెట్టలేదో, నిర్లక్ష్యం చేశారో వారు ఆ పొలంలో ఉండనిచ్చారో. తర్వాత వచనాల్లో మనం చదువుతాము, ఏ ప్రాణి ఏ ప్రాణి తప్పించుకోలేదు, ఆ ఉగ్రత నుంచి ఏ ప్రాణి తప్పించుకోలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన ఆ, ప్రజలారా, దేవుని హెచ్చరిక మన ముందుంది. ఎవరైతే దేవుని మాట నమ్మి విశ్వాసం ఉంచి దేవుని ఇంటిలోకి వస్తారో వారు కాపాడబడతారు. అందుకే యేసు ప్రభువారు ఆ దేవుని వాక్యంలో లేదా అపోస్తుల కార్యముల గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడింది, ఎవరైతే సువార్తను అంగీకరిస్తారో వారు రక్షించబడతారు. ఎవరైతే ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారో వారు దేవుని ఇంట్లోకి వస్తారు, కాపాడబడతారు. దేవుని మాటను లక్ష్యముంచిన వారు, దేవుని మాట యందు నమ్మి నమ్మికించువారు ఏం చేశారంట? వారి ఇంటిలోకి రానిచ్చారు. తమ పనివారిని, తమ పశువులను, తమ సంపదను వారు తమ ఇంటిలో ఉంచుకొని వారు సంరక్షించబడ్డారు, భద్రం చేసుకున్నారు. తమను తాము భద్రం చేసుకున్నారు, తమ కలిగినది భద్రం చేసుకున్నారు. దేవుని ఇంటిలో భద్రత ఉంది. మనము సాతానుకి అప్పగిస్తే లేదా దేవుని మాటను నమ్మకపోతే, విశ్వాసం ఉంచకపోతే, లక్ష్య పెట్టకపోతే మనం కాపాడబడలేం, భద్రత చేయబడలేం, ముద్రించబడలేం, మనం దేవుని సంరక్షణలో ఉండలేం. ఎప్పటి వరకైతే తండ్రితో తండ్రి ఇంటిలో ఉంటామో, ఎప్పటి వరకైతే తండ్రితో మనం సహవాసం చేస్తామో, తండ్రి ఇంట్లో జీవిస్తామో, అప్పటి వరకు మనకి భద్రత, మనకి సహాయము, మనకి సమృద్ధి ఉంటది. తప్పిపోయిన కుమారుడు ఎప్పటి వరకు అయితే తండ్రితో ఉన్నాడో సమృద్ధి కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే తండ్రి నుంచి దూరం అయ్యాడో ఆకలి దప్పికలతో తండ్రి గుర్తొచ్చాడు అతనికి, నశించిపోయాడు లోకంలో. అందుకే దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు, ముందుగానే హెచ్చరిక జారీ చేసే లోకం మీదకి. లోకం నశించిపో పోతూ ఉంది, నాశనం అవబోతూ ఉంది. దయచేసి దేవుని మాట వినండి, రక్షించబడండి, దేవుని యొద్దకు రండి, అంగీకరించండి, దేవుని ఇంట్లోకి రండి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎవడైతే దేవుని మాట నమ్ముతాడో, విశ్వాసం ఉంచుతాడో వాడు రక్షించబడతాడు, నమ్మని వాడు నాశనం అవుతాడు అని దేవుని మాట ఇక్కడ తెలియపరుస్తుంది. అదే సమయంలో దేవుని సమయము మనకు తెలియపరుస్తుంది. దేవుడు తన సమయమందు ఆయన కార్యం చేయవాడు, మన ఎడల ఆయన తప్పక కార్యం చేయవాడు. ఒకవైపేమో నాశనంలో సమయం ఉంది, ఇంకొక వైపేమో ఆ విడుదలకు దేవుడు సమయం ఇచ్చాడు. ఒకే సమయము రెండు పనులు జరిగిస్తుంది. ఒకటి ఏంటి అని అంటే ఐగుప్తు మీదకి నాశనం వస్తుంది, అదే సమయంలో ఇజ్రాయెల్ ప్రజలకు విముక్తి కలుగుతుంది. సో ఒకే దినమందు ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారో, ఎవరైతే దేవుని చేత ఆ మరి రక్షించబడిన గుంపులో ఉన్నారో వారికి ఆ నిత్య ఆ పరలోకము కలుగుతుంది. అదే సమయంలో ఎవరైతే దేవుని యందు నిరీక్షణ లేక దేవుని ఇంటిలో లేరో వారికి నాశనము కలుగుతుంది అని దేవుని సేవకునిగా మీకు తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి మనల్ని మనము దేవునిలో భద్రం చేసుకోవాలి, లేదా తెగులో మనల్ని నాశనం చేస్తూ ఉంది. యూదా పత్రికలో యూదా ఆ, ఈ విధంగా వ్రాస్తూ ఉన్నాడు చూడండి. మొదటి అధ్యాయం మొదటి వచనం, యూదా పత్రిక నేనే చదువుతాను. యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరును సహోదరును అయిన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి అని వ్రాయబడింది. మనమందరం కూడా ఎవరి చేత భద్రము చేయబడ్డం చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారి నామములో మనము భద్రము చేయబడ్డాం. లేకపోతే రాబో ఉగ్రత నుంచి మనము తప్పించుకోలేము. అందుకే యోహాను గారు ఎవరైతే బాప్తిస్మం తీసుకోవడానికి వస్తూ ఉన్నారో వారిని గూర్చి ఈ విధంగా పలికాడు: సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకున్నట్టుకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడో?
అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? యోహాను వచ్చి, యోహాను కంటే ముందు ప్రవక్తలు కూడా ఏమని ప్రకటించారు? ఒక ఉగ్రత రాబోతుంది, మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోనండి. ఏ విధంగా రక్షించగలరు రక్షించుకోగలరు అని అంటే దేవుని కుమారుని యొద్ద, మీరు కుమారుని యొద్దకు రండి, మీరు రక్షించబడతారు. దేవుని నమ్మండి, ఆయన మాట యందు నమ్మిక ఉంచండి, ఆయన మాటను లక్ష్య పెట్టండి, రక్షించబడతారు. లేదా రాబో ఉగ్రత నుంచి మీరు రక్షించబడలేరు, మిమ్మల్ని మీరు భద్రం చేసుకోలేరు. దేవుని వాక్యం ఈ విధంగా తెలియపరుస్తుంది. చూడండి, మనం ఐగుప్తు సందర్భాన్ని చూసినట్లయితే ఎవరైతే యెహోవా మాట యందు లక్ష్యం ఉంచారో వారు రక్షించబడ్డారు. ఎవరైతే దేవుని వాక్యాన్ని లైట్ తీసుకున్నారో, ఇది వెర్రి వెర్రి అని అనుకున్నారో వారంతా నాశనం అయ్యారు. సువార్త ఈనాటి ప్రజలకు ఎలా ఉందో తెలుసా? ఎలా ఉందో చెప్పండి? వెర్రితనంగా ఉంది. దేవుడు ముందుగానే వ్రాయించాడు, వెర్రితనము. సువార్త ప్రజలకు వెర్రితనంగా ఉంది. దేవునికి ఆ దేవుడు మానవాళికి ఒక హెచ్చరిక జారీ చేశాడు. నా ప్రియమైన ప్రజలారా, ఒక సమయం రాబోతూ ఉంది, ఒక కాలం రాబోతూ ఉంది, ఒక దినం రాబోతూ ఉంది. అది అంత్య దినము. ఆ దినమున ఈ లోకమున నాశనం కాబోతూ ఉంది. దయచేసి మీరు మారు మనసు పొందండి, రక్షణ పొందండి, బాప్తిస్మం పొందండి, మీ మనసును మార్చుకోనండి, మీ జీవితాలను మార్చుకోనండి, దేవుని ఇంట్లోకి రండి అని సువార్త ప్రకటన జరుగుతూ ఉంది. ఇందులో రెండు గుంపులు ఉన్నాయి. ఆనాటి కాలంలో మరి ఫరో సైన్యంలో లేదా ఫరో రాజ్యంలో ఎట్లయితే రెండు గుంపులు ఉన్నారో, ఈ లోకంలో కూడా రెండు గుంపులు ఉన్నాయి. ఒకటి దేవుని మాట యందు లక్ష్యం ఉంచి దేవుని ఇంట్లోకి వచ్చిన వారు, ఒకటి దేవుని మాటను, లేదా రెండు దేవుని మాటను నిర్లక్ష్యం చేసి దేవుడి నుంచి దూరంగా ఉన్నవారు. చూడండి, వారందరికీ ఏం జరిగిందో మనము ఆ నిర్గమకాండంలో చదువుతాము. తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనం, క్షమించండి, ఇరవై ఐదవ వచనంలో, ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా మనుషుల్నేమి జంతువులనేమి బయట ఉన్నది యావత్తును నశించ నశింపజేసెను. వడగండ్లు పొలంలోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలంలోని ప్రతి చెట్టును విరగొట్టెను. అయితే గోషన్లో మాత్రము వడగండ్లు పడలేదు అని అక్కడ వ్రాయబడింది.
ఎవరు ఎవరు తప్పించుకోలేరు, ఏ ప్రాణి తప్పించుకోలేదు, బయట ఉన్న ఏ ప్రాణి తప్పించుకోలేదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, క్రీస్తునందు ఏ శిక్షా విధియు లేదు, క్రీస్తులో ఏ శిక్షా విధియు లేదు. ఏముంది? రక్షణ ఉంది, సంరక్షణ ఉంది, ప్రొటెక్షన్ ఉంది. మరి ఆ తెగులు నుంచి, రాబో నాశనం నుంచి అది మనల్ని కాపాడుతుంది. దేవుని రక్షణ వస్త్రం మనల్ని ఆ రాబో తెగులు నుంచి కాపాడుతుంది. దేవుని ప్రజలకే కాదు, దేవుని మాట నమ్మిన దేవుని విరోధుల విరోధి ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా రక్షించబడ్డారు అని ఇక్కడ ఈ సందర్భంగా దేవుడు మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని దృష్టిలో మనమంతా సమానులమే. రక్షణ అందరికీ అవసరము. దేవుని ఆ మరి ఆ విశ్వాసంలో పుట్టిన వ్యక్తులకే కాదు, దేవునికి దూరంగా ఉన్న ప్రజలు కూడా రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. రక్షించబడలేకపోతే వెలుపల ఉన్న ప్రతిదీ నశించినట్లు దేవుని ఇంటి వెలుపల, దేవుని కుటుంబం వెలుపల, దేవుని శరీరం వెలుపల ఉన్న ప్రతి ఒక్కరూ నశిస్తారు ఆ రాకడి దినమందు అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలా? మనల్ని మనము క్రీస్తులో భద్రం చేసుకోవాలా. యూదా గారు ఎంతో కాన్ఫిడెంట్తో, ఎంతో నిరీక్షణతో, ఎంతో ధైర్యంతో ఆయన చెప్తూ ఉన్నాడు, నేను యూదాను, నేను క్రీస్తులో భద్రపరచబడ్డాను అని చెప్తూ ఉన్నాడు. ఎందులో భద్రపరచబడ్డాడంట? ఒక జైల్లో కాదు, ఒక స్ట్రాంగ్ రూమ్లో కాదు. మనము బ్యాంక్లోకి వెళ్తే అక్కడ స్ట్రాంగ్ రూమ్ అనేది ఉంటుంది, తెలుసా మీకు? స్ట్రాంగ్ రూమ్ ఏం చేస్తారు స్ట్రాంగ్ రూమ్లో చెప్పండి?
స్ట్రాంగ్ వస్తువులు దాస్తారు. స్ట్రాంగ్ వస్తువులు దాస్తారు. విలువైనవి, డైమండ్స్, బంగారం.
విలువైనవి దాస్తారు. అక్కడ లాకర్స్ ఉంటాయి. ఆ లాకర్స్లో విలువైన వస్తువులు ఉంటాయి, బంగారము, వజ్రాలు, ఇంటి పత్రాలు, ఇలా విలువైనవన్నీ ఆ స్ట్రాంగ్ రూమ్లో దాస్తారు. దాన్ని ఎవరు దోచుకోలేరు, ఎవరు దాన్ని విరగొట్టలేరు. అఫ్ కోర్స్ దానికంటే తెలివైన నుండి ఇప్పుడు బ్యాంకుని దోపిడీ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని చేతుల నుంచి మనల్ని ఎవరిని మనల్ని ఎవరు లాక్కోలేరు. దేవుడు బలవంతుడు, బలమైన వాడు, రైట్? కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు? దేవుని ఆ ఇంటిలో భద్రపరచబడాలి. మనం యూదా వలె చెప్పగలగాలి, ఏమని అనంటే, నేను దేవుని ఆ దేవునిలో నేను భద్రపరచబడ్డాను, నేను దేవునిలో భద్రపరచబడ్డాను, నన్నెవరు తాకలేరు.
దేవుడు చెప్తూ ఉన్నాడు, నిన్ను ముట్టినవాడు నా కనుపాపను ముట్టినట్లు. ఎప్పుడు? దేవుని ఇంట్లో మనం ఉంటే, దేవుని చేత భద్రంగా ఆ భద్రపరచబడితే, దేవుని ఇంటి వెలుపల, దేవుని శరీరం వెలుపల, దేవుని సంఘం వెలుపల ఉండడానికి ప్రయత్నం చేస్తే నాశనం మన మీదకి వస్తుంది, తెగులు మన మీదకి వస్తుంది, మన కుటుంబాల మీదకి వస్తుంది. ఆ నాశనకరమైన తెగులు వచ్చినప్పుడు మనం ఏమాత్రము నిలువజాలము. క్రీస్తులో సంరక్షణ ఉంది అని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి మనమంతా కూడా క్రీస్తులో భద్రపరచబడాలి అనేది దేవుని ఆశ, దేవుని కోరిక. ఆ మాట మరొకసారి చదవండి. ఎవరైతే దేవుని మాట యందు నమ్మిక ఉంచారో వారు రక్షించబడ్డారు. ఈ మాట దేనికి పోలికగా ఉంది అని అంటే, నమ్మి రక్షించబడిన వాడు లేదా నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటకు సూచనగా లేదా కనెక్ట్ అవుతూ ఉంది. ఆనాటి కాలంలో ఆ తెగులు వచ్చినప్పుడు మోషే ద్వారా దేవుడు తెలియపరిచాడు, ఎవరైతే దేవుని మాట యందు విశ్వాసం ఉంచుతాడో, దేవుని మాటను నమ్ముతాడో వాడు రక్షించబడతాడు. యేసు ప్రభు వారు అదే వాక్యాన్ని చెప్పారు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష కలుగుతుంది, నమ్మని వానికి నాశనం వస్తూ ఉంది. ఈ నాశనము ఈ దేహానికి కాదు, ఈ నాశనము దేహము లోపల ఉన్న దేవుడు అమర్చిన ఒక ఆత్మకు. ఆత్మకు చావలేదు, ఆ నరకంలో కూడా చావలేదు, నిత్య అగ్ని అక్కడ ఉంటుంది. చూడండి, మరొకసారి ఈ మాటను చదువుదాం. నా వెనుక మీరు మాట చదవండి. ఫరో సేవకులలో, చెప్పండి, ఫరో సేవకులలో యెహోవా మాటలకు
ఫరో సేవకులలో ఫరో సేవకులలో యెహోవా మాటలకు భయపడిన వారు
భయపడిన వాడు ఇండ్లలోకి త్వరగా రప్పించెను, తనకు కలిగినది ఇండ్లలోకి రప్పించెను. ఆ మాట చెప్పండి, తాము కలిగినది ఇండ్లలోకి రప్పించెను, భద్రము చేసుకొనెను. దేవుని మాట యందు నమ్మిక ఉంచిన వాడు అతడు తనను తాను నే కాకుండా తనకు కలిగిన అంతటిని భద్రం చేసుకొనెను అని వ్రాయబడింది. మనమంతా భద్ర భద్రంగా ఉండాలి అని అంటే, మన కుటుంబము, మనకు కలిగిన సమస్తము భద్రంగా ఉండాలంటే దేవుని మాట యందు మనకేం కావాలా? నమ్మిక కావాలా. దేవుడు అంటే భయం మనకి ఉండాలి. దేవుని భయం లేకపోతే అపవాది మనల్ని దోచుకుని వెళ్తాడు. అప్పుడు దినదినము మనము భయపడుతూ బ్రతకాల్సి వస్తుంది. దేవునిలో ఏ భయము లేదు, ఏ శిక్ష విధి లేదు. దేవుని ఇంటిలో మనం ఉండాలి. యూదా వలె మనం చెప్పగలగాలి, నేను దేవునిలో భద్రం చేయబడ్డాను, యేసుక్రీస్తులో మనం భద్రం చేయబడ్డాము అని మనం చెప్పగలిగే స్థితికి రావాలని దేవుని దేవుని నామం పేరట తెలియపరుస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. చివరి ప్రార్థన చేద్దాం. యేసయ్యా మీకు వందనాలు తండ్రి. ప్రభువా మీకు స్తోత్రాలు, వేలాది వేలు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం,
ఈ ఉపవాస ప్రార్థనలో దేవా మీ సన్నిధిలో దేవా ప్రార్థించే అవకాశం ఇచ్చారు, నాయనా స్తుతించే అవకాశం ఇచ్చారు ప్రభా.
అయ్యా చెప్పిన ఫలించండి, ఫలించండి.
మీ మాటలు తండ్రి జ్ఞాపకం చేసుకునే అవకాశం ఇచ్చారు తండ్రి.
అవును అవును
దేవా తెగులు రప్పించిన దేవుడు దేవుడు ప్రభా, అలాగే దాని నుంచి వారిని రక్షించుకోవడానికి ఒక అవకాశం కూడా ఇచ్చారు ప్రభా.
అవును
అలాగే ఈ లోకంలో ప్రభా నన్ను అనేక మందికి ఒక అవకాశం ఇచ్చారు తండ్రి.
అవును
నాశనకరమైన తెగులు రాబోతూ ఉంది, దాని నుంచి రక్షించుకోవడానికి ప్రభా ఒక అవకాశం ఉంది, దాని ఒక ప్రణాళిక ఉంది, దాని ఒక కృప ఉంది, ఒక కనికరం ఉంది. ఆ కృపలోకి వస్తే, ఆ ఇంటిలోకి వస్తే, ఆ కృప ఆ సన్నిధిలోకి వస్తే రక్షించబడతారు అనే ఒక హెచ్చరిక జారీ చేశారు. ఆ కాలం ముందు ఈ కాలం ముందు సువార్త జారీ చేయబడింది, ప్రకటించబడుతూ ఉంది.
అవును
దేవా ఎవరైతే నమ్మారో వారు రక్షించబడ్డారు, ఎవరైతే నమ్మలేదో, ఎవరైతే లక్ష్య పెట్టలేదో వారు నాశనం అయ్యారు.
అవును
ఆ నాశనకరమైన తెగులు వారిని నాశనం చేస్తుంది. ప్రభా మేము భద్రపరచబడిన వారు, మీలో భద్రపరచబడిన వారు యూదా వలె అయ్యా మేమంతా మీలో ఆ భద్రంగా ఉండడానికి తండ్రి ఈ మాట ఎందు నమ్మిక, మీ అందు భయము భక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును
దేవా మీ సంఘము వెలుపల, మీ శరీరం వెలుపల ఈ లోకంలో నాశనమే తప్ప వేరొకటి లేదు ప్రభా.
అవును
ఆ నాశనంలో మేము నాశనం అవ్వకుండా ప్రభా, మేము తండ్రి నశించిపోకుండా ప్రభా మీ ఇంట్లోకి రావడానికి, మీ ప్రభా మీ చేతి నీడలోకి, మీ రెక్కల నీడలోకి రావడానికి ప్రజలకు ప్రేరేపించండి, మీరు ఆకర్షించమని ప్రభా. ఆన్లైన్లో ఆఫ్లైన్లో చూస్తున్న వారిని దీవించమని ప్రభా, రక్షణ మారు మనసు దయచేయమని ప్రభా. దేవా మీలో తప్ప నేను వేరొక మార్గంలో రక్షణ లేదు అని మీరు ప్రభా మరి దాన్ని ప్రకటించారు. ఈ మాట సత్యము. రాబో ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి ప్రభా ఒకే ఒక మార్గము, అది క్రీస్తు మార్గము.
అవును
ప్రభా మీ మార్గంలోకి ప్రజలు నడిపించమని, సహాయం చేయమని దేవా మీకు వందనాలు, దీవించమని, ప్రతి ప్రభా సమస్యల నుంచి ప్రజలను విడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు ఆయన బిడ్డలందరికీ సదాకాలము తోడైన గాక. ఆమేన్.
ఆమేన్.
Praise Lord.
Praise.
ఎవరైతే నూతనంగా ఈ ఛానల్ చూస్తూ ఉన్నారో వారందరికీ మనవి, ఒకవేళ మీరు ఈ ఛానల్ మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. Praise Lord. వందనాలు.